పనగంటాకు ఫ్రై అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి, మీకు వివరంగా తెలుస్తుంది, బెనిఫిట్లు తెలుసుకోండి.
పనగంటాకండి. ఈ పనగంటాకు రెండు రకాలు. ఒకటి పాలుగా పొడవుగా ఉంటుంది, ఇదేమో తోటకూర మాదిరి ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్?
ఇది పొలాల్లో అట్లా దొరకద్ది, మార్కెట్లో అమ్ముతారో లేదో నాకైతే తెలియదు. మా నెల్లూరులో అయితే దొరకదు, పొలాల్లో ఉంటుంది. ఈ ఆకులో పండిన ఆకు తీసేసుకోవాలండి. నేను ఈ పనగంటాకి ఒక గ్లాస్ కందిపప్పు నానబెట్టుకున్నాను, కందిపప్పు వేసి చేస్తున్నాను. ఆకుని ముందుగా కడిగి పెట్టేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. వీటి వల్ల ఉపయోగాలు చెప్తాను చూడండి. ఈ పనగంటాకులో ఏ విటమిన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, రైబోఫ్లేవిన్ అనేది ఉంటుంది, పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఐరన్, జింక్, ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయండి. ఈ పనగంటాకు వల్ల అధిక బరువు తగ్గుతారు. వారానికి రెండు మూడు సార్లైనా తింటే మంచిది. రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి. అధిక రక్తపోటున్నా తగ్గిస్తుంది. పనగంటి రసంలో తేనె కలిపి తీసుకుంటే ఎముకలు దృఢంగా కూడా ఉంటాయి. జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది. మన శరీరంలో అధిక వేడి ఉంటుంది కదండి, ఆ వేడిని తగ్గిస్తుంది. మనకి తలనొప్పి అట్లా ఉన్నప్పుడు ఈ పనగంటాకు రసాన్ని తైలంలా చేసుకొని కొబ్బరి నూనెలో కలుపుకొని కణతల దగ్గర అప్లై చేసుకున్నామంటే తలనొప్పి తగ్గుతుంది. చాలా ఉపయోగాలు ఉన్నాయండి, తప్పకుండా తినండి. తరచుగా తినడం వల్ల నలభై ఎనిమిది రోజులు కంటిన్యూస్గా తిన్నామంటే మనకి అనేక రకాల ఖనిజాలు, పోషకాలు అధికంగా లభిస్తుంది. మళ్ళా వచ్చేసి కంటి చూపు కూడా మెరుగుపడుతుందండి. కళ్ళజోడే అవసరం ఉండదు. మనకి అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.